नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
మాట్లాడాలి కదా. నేను ఎవరు మాట్లాడ మీరు నాకు సా- మా ఆయన కూడా అవసరం లేదు సార్.
ఒకసారి మీ ఆయనతో అడుగు, ఏం చెప్పాను?
నేను సార్తో తిట్లు పడ్డా.
నేనేం చెప్పాను తెలుసా? ఆయన ముందు చెప్తున్నా నేను, ఒకసారి రమ్మని చెప్పండి అని చెప్పాను.
నేను రానని అనుకున్నా సార్. నేను నా ఫేస్ నచ్చినప్పుడు సార్ నల్ల మన అన్న ఫేస్ చూడాలి కదా. నా ఫేస్ నచ్చినప్పుడు మళ్ళీ సార్ ఫేస్ చూడొద్దని నేను ఫోన్ చేసి చెప్పి
కావాల్సిన వర్క్ చూడాలి. ఆమె వర్క్ చేస్తుందా చేస్తలేదా అని చూడాలి కానీ ఫేస్ ఎట్లుంది అనే పదం వాడచ్చు.
రాసార్కి ఫోన్
అట్లా ఏముండదు, నేను చెప్పాను, అట్లా ఏముండదు.
ఏముండదు అనక ముందుకు ఉండాలండి. అది అన్నాక ఏముండదు ఏముండదు.
వన్ బై వన్ నువ్వు వస్తావు, నేను మాట్లాడు.
నాకు
సార్, అందరూ ఇక్కడనే మాట్లాడండి. మొన్న అన్నారు కదా మీరు కూడా ఎవరిని తీసుకొస్తారని.
రాసార్ని పిలిపియండి సార్, నాకు వద్దు. సార్తోనే మాట్లాడుకుంటా సార్.
సార్, మీరు మనకు ప్రాబ్లం సొల్యూషన్ కావాలా? ఇలా మనం మాట్లాడే నేను చెప్తున్నాను ఇప్పుడు వన్ బై
సొల్యూషన్ హెడ్ ఆఫీస్ నుంచి సార్ని పంపించండి. హెడ్ ఆఫీస్ నుంచి సార్ రమ్మని. అవసరం లేదు.
అలా కాదు.
లేదు సార్, నేను నేను మాట్లాడు పని చేసిన, నేను పని చేసిన, రెస్పెక్ట్ ఇచ్చిన.
అలా మాట్లాడాలి. రోజులు పని చేస్తాను, ఎంత మంచి పని- అదే అలా అలా
నేను మాట్లాడకపోవడానికి కారణం ఏంటి సార్? మూడేళ్ల నుండి పని చేసిన, నా పనికి విలువ ఆ సార్ నా మొహం ఇన్ని రోజులు నా మొహం చూసి పని చేయలేను కదా సార్ నేను. ఆ సార్ నన్ను అనడానికి కారణం ఏముంది? ఆయనకు నచ్చిన పని తెచ్చుకోవాలంటే నేను నా దగ్గర డబ్బులు లేవు మరి.
అట్లా ఏముండదు.
నువ్వు మీరు రాసాన్ని పిలిపియండి సార్, నేను మాట్లాడతా. రాసార్తో మాట్లాడతా.
ఇప్పుడు సార్ వీళ్ళు రిజైన్ చేస్తే మీకు వచ్చిన ప్రాబ్లం?
ఆ, మేము రిజైన్
మరి చే- వాళ్ళకి
మరి ఎందుకు సార్ మరి వెళ్ళగొట్టారు? బయటకు ఎందుకు పంపించారు? మన బయటకు ఎందుకు పంపించేస్తారు మరి వస్తే? మొన్న మేము నలుగురం వస్తే బయట నుంచి బయటకు ఎందుకు పంపించారు?
వెళ్ళిపోతున్నాం అదే టైంలో. నేను మాట్లాడుతానమ్మా, నేను మాట్లాడతానమ్మా అని చెప్పాను.
లేదు సార్, మేము లోపలికి వస్తా అన్నా కూడా. మరి మీకు ఎన్నిసార్లు నేను మెసేజ్ కూడా పెట్టినా, ఫోన్ చేసినా నాకు రాలేదా?
ఫోన్ చేసినట్టు
చూపించాలా సార్ ఇప్పుడు మెసేజ్? ఓకే, వాట్సాప్ లో ఉంది సార్, లేదనుకోకండి.
నేను చూడనమ్మా, అన్నోన్ నెంబర్.
సరే సార్, వాళ్ళ- వాళ్ళ కంపెనీలో పని చేయడం ఇష్టం లేదట.
తీయాలి.
ఇక అదేదో దాన్ని
అట్లా చెప్పండి, కానీ పంపించాలని మాత్రం అనకండి.
సిగ్గులు అవి ఇవి
రాదు.
ఇంతమందితో ఒకరితో వస్తుంది సార్ సొల్యూషన్.
ఒక్క నిమిషం
ప్రాబ్లం ఒక్కరిదైతే ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడదు సార్. ప్రాబ్లం అందరిది కదా.
ఎవరో ఒకళ్ళే మాట్లాడదాం, అందరూ కాదు.
ఆ, మాట్లాడతా.
అందరూ మాట్లాడితే ఏ సొల్యూషన్ రాదు.
అందుకని వీళ్ళని ఎవరిని మాట్లాడిస్తలే, నేనే మాట్లాడతాను.
ఆ, ఈయన ఉన్నాడు కదా పెద్ద ఆయన.
నేను ఆయన నా గురించి వచ్చిండు, నేను మాట్లాడితే విననీకి.
ఆ, ఎవరి గురించి వచ్చినా
ఆయన మమ్మల్ని కాదని ఒక ముందు కూడా వేయడు.
ఒక్క నిమిషం ఆగండి. పెద్ద ఆయన కదా, ఆయన రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి.
ఇచ్చిన మీకు కూడా ఇచ్చిన సార్ రెస్పెక్ట్.
ఒక్క నిమిషం ఆగమ్మా.
దానికి అసలు మీకు తెలుసా?
అది కోల్పోయారు మీరు.
రెస్పెక్ట్
మీరు ఇప్పుడు రెండు రెండు నెలలు మూడు నెలలు మీరు వచ్చి కంపెనీలో నేనున్నా, స్టార్టింగ్ నుండి మేమున్నాము.
ఇక్కడే మాట్లాడదాం, ఎక్కడా వద్దు.
కష్టం సుఖాలు మాకెరక.
లోపలికి వద్దులేండి, ఇక్కడే మాట్లాడదాం.
ఇప్పుడు ఆయటానికి అందరూ వచ్చి రెడీ ఉన్నాయి. మేము కష్టపడి కంపెనీ పైకి తెచ్చుకుంది మేము. మరి అట్లా మాట్లాడితే ఎవరు పడతారు?
అలా అయితే రండి సార్, ఇక్కడే మాట్లాడదాం.
అవసరం లేదు, ఈయన మాట్లాడేది, మాట్లాడేది.
అది నా చెప్పమన్నారు, చెప్పాను.
వాళ్ళు మరి ఇక్కడే మాట్లాడండి.
మేము మాట్లాడమని చెప్తున్నాం మేము.
సార్, ఇక్కడ మాట్లాడడానికి ఎందుకు
ఆయన చెప్తాం ఎక్స్ప్లెనేషన్. ఎలా సొల్యూషన్ కావాలి చూద్దాం.
చెప్పండి సార్, ఈడ మేము సైలెంట్ గా
ఎలా సొల్యూషన్ కావాలో
సొల్యూషన్ ఇక్కడ చెప్పండి.
వాళ్ళు ఎవరు మాట్లాడుకుంటుంటారట, అదేదో చెప్పండి. వాళ్ళు ఎవరు మాట్లాడుకుంటూ ఉంటారట, అందరూ ఉంటారట.
మీరు- మీరు వచ్చారు మా దగ్గరికి. ఎవరు? సదానందమా? దశరథం. దశరథం మాట్లాడతానని చెప్తున్నా నేను, మాట్లాడనని చెప్పట్లేదు.
అదే.
నేను నేను బహిర్గతంగా నేను ఇప్పుడు మీ- మీ ముందు ఉంటే నేను అమ్మాయి ప్రాబ్లం నేను మాట్లాడతాను. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రాబ్లం నేను మాట్లాడతాను. అలాగని ఇది not right.
Not right కాదు సార్, ఇదే కరెక్ట్ రైట్.
చెప్తున్నా నేను, మీరు రండి సార్ అని చెప్తున్నా నేను, వద్దని చెప్పట్లేదు నేను.
కాదు సార్, అన్ని కరెక్టే అయితే వీళ్ళంతా రోడ్డు మీదకి ఎందుకు ఎక్కాల్సి వచ్చింది? Not right అంటుర్రు మీరు.
లోపలికి రమ్మంటారు చెప్పండి.
వాళ్ళు వాళ్ళకంత ప్రాబ్లం
ప్రాబ్లం అయితేనే రోడ్డు మీదకి వచ్చారు కదా. Not right అని ఎట్లా అంటారు?
మీరు ఎన్ని రోజులు పని చెప్పినప్పుడు, వాళ్ళు పని చేసినప్పుడు ఏమన్నా అన్నారా?
మూడేళ్ల నుంచి ప్రాబ్లం లాంటి
కాదు, మీరు ఏమన్నా అన్నప్పుడు వాళ్ళు ఏమన్నా అన్నారా?
ఇలా ఉంటే
అర్థం చేసుకోరు మీరు.
ఏంటిది?
మీ అందరికీ అలానే ఉందా? రిజైన్ చేస్తారా?